హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు saptha shanivarala vratham మూడో వారంలోకి అయితే వచ్చేసానండి. ఈ వారం కూడా పూజ మంచిగా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. లాస్ట్ 2 వీక్స్ అయితే ఏ విధంగా జరిగాయో ఈ వీక్ కూడా పూజనైతే మంచిగా ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా అయితే జరుపుకున్నాను. నా ఈ 7 శనివారాల వ్రతం పూజలన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనే ఈ వీడియోస్ అయితే పెడుతున్నానండి. ఈ వీడియోస్ అన్నీ చూసి, నా పూజ చూసి మీలో ఏ ఒక్కరైనా మేం కూడా పూజ చేయాలి అని పూజనైతే స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు. అలా పూజను చేయాలి అంటే మనకు ఎన్నో డౌట్స్ ఉంటాయి కదండి. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అవ్వాలి అని నేను ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. నా ఇలా ప్రతి వారం పూజలో మీకు ఒక్కొక్క వారం ఒక్కొక్క డౌట్ అయితే క్లారిఫై అవుతాయని చెప్పేసి ఈ పూజలన్నీ నేను ఎలా చేసుకున్నాను, నా పూజా విధానం ఏంటి అని మొత్తం అయితే క్లారిటీగా చెప్పడానికైతే ట్రై చేస్తున్నానండి. మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయనే అనుకుంటున్నాను. అయితే మీలో ఎవరైనా పూజని స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎలాంటి సందేహం లేకుండా తప్పకుండా పూజనైతే స్టార్ట్ చేసేయండి. నా పూజలోకి వచ్చేస్తే ఇంకా ఆ 2 వారాల్లాగానే ఈ వారం కూడా తెల్లవారుజామునే లేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని, గడప ముందు ముగ్గులు వేసుకొని, గడపని క్లీన్ చేసుకొని, పసుపు పెట్టుకొని, ఇంకా స్నానం చేసుకొని ఇలా నైవేద్యాలను అయితే చేసుకుంటున్నానండి. ఇలా మనకు నచ్చిన నైవేద్యాలను అయితే చేసుకోవచ్చు. ఈరోజు నేను వడపప్పు, పానకం, చలిమిడి, నల్ల నువ్వుండలతో పాటు పరమాన్నం అయితే చేసుకుంటున్నాను. అలాగే పిండి దీపాలను కూడా చేసుకొని స్వామివారి నామాలను అయితే పెట్టుకొని పిండి దీపాలను కూడా రెడీగా చేసి ఇంకా ఈ పని అంతా అయిపోగానే ఇంట్లో పూజనైతే చేసుకున్నాను. ఇంట్లో దేవుడి పూజ అయిపోగానే ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఆ 2 వారాల్లాగానే ఈ వారం కూడా స్వామివారి ఫోటో పెట్టుకొని మంచిగా అలంకరించుకొని అన్నీ మన సామాన్లన్నీ మనకు పూజకు కావాల్సిన నైవేద్యాలు, పువ్వులు, పండ్లు అన్నీ దగ్గర పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేశాను. అయితే నేను ప్రతి వారం పూజను ఒక వీడియోలో వ్రతం వీడియో ఉంటుంది, ఆ వీడియో పక్కనే పెట్టుకొని పూజారి గారు చెప్పినట్టుగా వినుకుంటూ నేనైతే ఈ పూజనైతే చేస్తున్నానండి. నాకు అలా ఆ ఆడియో వినుకుంటూ పూజ చేస్తుంటే మంచిగా పూజారి గారు నా పక్కనే ఉండి పూజ చేస్తున్నట్టుగా అనిపించింది. కొంచెం మనకి అలా ఆడియో వినుకుంటూ చేస్తే చాలా ఈజీగా కూడా అనిపిస్తుందండి. మనమే బుక్ చదువుకొని చేస్తే పూజ ఇంకా లేట్ అవుతుంది. కాబట్టి నేనైతే ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయిపోయానండి. ఇంకా నా పూజా విధానం అయితే చూసేయండి. ముందుగా మనకు గణనాథుడి పూజ ఉంటుంది కాబట్టి ఇంకా ముందుగా వినాయకుడి పూజనైతే చేసుకొని తర్వాత స్వామివారి పూజ, తర్వాత అమ్మవారి పూజ అయితే ఉంటుంది. తర్వాత 7 దీపాలు వెలిగించుకొని హారతి ఇచ్చుకొని వ్రతకథ అయితే ఉంటుందండి. ఇది మనం ప్రతి వారం చేసుకునే పూజా విధానం. ఇంకా నేను ఈ వారం పూజని ఎలా చేసుకున్నానో చూసేయండి.
అయితే స్వామివారికి పువ్వులతో తులసి దళంతో పూజ చేయాల్సింది ఉంటుందండి. అలాగే అమ్మవారికి కుంకుమతో మనం పూజ అయితే చేసుకుంటాము. ఈ విధంగా అమ్మవారి పూజ, స్వామివారి పూజ అయిపోయాక ఇలా హారతి అయితే ఇచ్చుకొని తర్వాత 7 దీపాలను అయితే వెలిగించుకుంటాము. ఇంకా తర్వాత వ్రత కథలు కూడా నేను పూజారి గారు చెప్తుంటే ఆ కథలు అయితే వింటూ కూర్చున్నానండి. మీకు కావాలి అంటే బుక్లో కూడా ఉంటాయి, బుక్ చూసుకుంటూ కథలు కూడా చదువుకోవచ్చు. ఈ విధంగా నేను పూజను అయితే మొత్తంగా చేసుకున్నాను. ఇలా పిండి దీపాలను కూడా వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి నైవేద్యాలన్నీ చూపించి తర్వాత హారతి అయితే ఇచ్చుకుంటామండి. ఇది పూజా విధానం. ఈ విధంగా పూజను మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ నేను సాయంత్రం కూడా చేసుకుంటానండి. అయితే నేను ఇక్కడ వాయినాలు అయితే ప్రతి వారం ఇచ్చుకుంటున్నాను. ఒక 4 to 5 members వరకు మా పక్కన వాళ్ళని పిలుచుకొని వాయినాలు అయితే ఇచ్చుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ టైం లేట్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ అంతా పూజ చేసుకునేది ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ పూజ కంప్లీట్ అవ్వగానే నేను అందరినీ పిలుచుకొని ఇంకా వచ్చిన వాళ్ళకైతే పసుపు బొట్టు అయితే ఇచ్చుకున్న తర్వాత ఈవినింగ్ కూడా మళ్ళీ ఇల్లు అంతా ఒకసారి క్లీన్ చేసుకొని ఈవినింగ్ కూడా పూజ చేసుకొని తర్వాత ఈ థర్డ్ వీక్ అయితే నేను గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళిన వీడియో అయితే తీసుకోలేదు. ఇలా గుడికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత నేను భోజనం అయితే చేశాను. ఈ విధంగా నాకు 3rd week పూజనైతే మంచిగా జరిగిపోయిందండి.
మీరు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు. నా పూజా విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వ్రతాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి.